Welcome back to our channel my soul style. ఈ వీడియోలో అన్నం ముద్ద సంగటి చేయడము ఎలాగో చూపిస్తున్నది. ఆ రైసు అట్లా ఉడికింది. దీనిలో ఇంకేం దాన్ని తీయాల్సిన అవసరం లేదు, ఎసురు తీయాల్సిన అవసరం లే. పిండి పోస్తున్నా, రాగి పిండి. ఇప్పుడు కొంచెంసేపు ఒక 10 నిమిషాలు ఇలాగ మూత పెట్టేసుకుంటే పిండి అంతా బాగా మంచిగా కుక్ అవుతుంది. మళ్ళీ కెలకచ్చు. నేను అది కూడా చేసి చూపిస్తాను మీకు ఎలా చేస్తానని. చూడండి, చూసారా, ఇట్లయితే కుక్ అయింది. ఇప్పుడు దీన్ని నేను అన్నం కెలుకుతాను, కెలికి ముద్ద చేస్తాను. ఎట్లా చేస్తాను అనేది చూపిస్తాను మీకు. చూడండి, ఇది పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తి తడిపేసి పప్పు గుత్తిని బాగా ఇట్లా, నా చిన్నప్పుడంతా ఇదే చేసేదాన్ని అండి నేను. ఎందుకంటే మాకు పొలాలు ఉన్నాయి, వ్యవసాయం ఉంది కాబట్టి కూలీలు వచ్చేవాళ్ళు పనికి పొలంలోకి. అప్పుడు ఇప్పుడులాగా ఉండేది కాదు. వంట చేసి ఇంట్లో అన్నం చేసి వంట చేసి కూలోళ్ళకి పెట్టేదన్నమాట. అంటే రైతు కూలీలు అంటారు, వచ్చేవాళ్ళు, వాళ్ళకి పెట్టేవాళ్ళము. కాబట్టి అట్లా ఇవన్నీ చేసి అలవాటు నాకు చిన్నప్పటి నుంచి. నాకు వచ్చే విద్య ఏంటంటే వంట చేయడం, బాగా వంట చేసి అందరికి కాబట్టి నాకు అది వచ్చు బాగా. ఇట్లా కూడా కాదండి, అసలు పెద్ద గుండాయి పెట్టి వేసి చేసేవాళ్ళము. అప్పుడు ఏమంటే ఇది ఉంటుంది, విరకలు కట్ట అంటారనమాట దాన్ని. దాన్ని పెట్టి దాన్ని వేసి కూర్చొని దాని మీద కూర్చొని కెలికేవాళ్ళం అనమాట. కెలికి ముద్ద చేసేది. ఇప్పుడు ఇట్లా చేయడము, దానికి కింద పట్టుకునే దానికి సపోర్ట్ ఏం లేదు కాబట్టి గుండా కదులుతుంది. మీకు ఈ సౌండ్లు కూడా వినపడుతుంటాయండి నాతోటి, నా వీడియోల్లో మీకు ఈ సౌండ్లు కూడా దండిగా వినపడుతుంటాయి. మీరు ఇంకా <laughs> ఆ సౌండ్లంతా మీరు అలవాటు చేసుకోవాల్సిందే. చూసారా, ఇట్లా బాగా కెలుక్కోవాలి అన్నం అంతా, పిండి ఏం లేకుండా పిండి బియ్యం అంతా కలిసిపోయేలాగా బాగా కెలకాల. ఇట్లా మంచిగా చూసారా, ఇట్లా అంతా చేసేసి ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని, ఏదైనా గరిట ఉంటుంది కదా, అదంతా బాగా తీసేసి ఇది మంచిగా నా దగ్గర అన్నం ముద్దలు చేసేదానికి అది కూడా చెక్క పలక కూడా ఉంది, అన్నం ముద్దలు చేసే పలక అంటారు దాన్ని, అది కూడా ఉంది నా దగ్గర. ఎందుకంటే అది అలవాటు కాబట్టి చేయకపోయినా సరే పెట్టుకొని ఉన్నాను.
అవన్నీ మీలో ఎంతమందికి తెలుసు అనే విషయాన్ని మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు ఇట్లాగా దీనిలో వేసి ఇట్లా మొత్తం అన్నీ చేసేసాను. ఇందులో వేసి ఇంకా ఇట్లా హాట్ బాక్స్లో వేయడమే. ఎందుకు ఇంత చేశారని అనకండి, అనుకోకండి, అనకండి. ఎందుకంటే ఇప్పుడు తినింది తినేసి మిగిలింది అలా చల్లారబెట్టి నీళ్ళు పోసి పెడితే పొద్దున్న ఉప్పు వేసి ఇది కలిపేసి ఆవకాయ ముక్క ఉంటుంది కదా, నంజుకొని తాగడమే. పొట్టలో ఎంత హాయిగా ఉంటుందో మీకు తెలియదు ఆ విషయం. ఓకేనా? తెలిసిన వాళ్ళు మీకు తెలుసుంటే ఎవరికి తెలుసు, ఎంతమందికి తెలుసు అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఎందుకంటే మునగాకు ఉంది, మునగాకు తెచ్చింది మా అమ్మ ఊర్లో నుంచి. ఇది హాట్ బాక్స్ మూతేసేసానులే. మునగాకు తెచ్చింది ఊర్లో నుంచి, అందుకని ముద్ద చేశాను. దీనికి కర్రీ కూడా ఏం చేస్తాను కూరని చూపిస్తాను మీకు నేను. ఎందుకంటే మునగాకు చేద్దామని ఒక గ్లాస్ నీళ్ళు వేస్తున్నా. ఇప్పుడు దీనికి కొంచెం తగినంత ఉప్పు వేస్తాను. ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు అది కొంచెం కరిగేదాకా కలిపేసుకోవాలి. కలిపేస్తున్నాను బాగా. కలిపేసి ఉప్పు, రాళ్ళు ఉప్పు కాబట్టి కొంచెం మునగాకు కదా, కొంచెం కరగబెట్టుకొని వేసుకుంటే సరిపోతుంది. ఈలోపు స్టవ్ వెలిగించేసి ఆకంతా దీనిలోకి యాడ్ చేసి, మునగాకు తెచ్చిన ఆకు ఎక్కడి నుంచి తెచ్చినా ఫస్ట్ బాగా ఆ చీడ ఎంత ఏం లేకుండా నీట్గా పురుగులు అవన్నీ ఏం కిందంతా కూడా ఉంటాయి, అవన్నీ చూసుకొని ఆకు నీట్గా దుస్సేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని చేసుకోవాలి. చూపిస్తాను. నేనైతే ఇలాగా మంచిగా ఆకు దూసుకొని పొండాకులు ఏం లేకుండా, చీడ ఆకులు లేకుండా, పురుగు అవన్నీ ఏం లేకుండా వేరేసి వీనిలో అన్నీ ఏరేసి నీట్గా ఇలా పెట్టుకున్నాను. కడిగి వాష్ చేసి పెట్టుకున్నాను ఇందులో. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఆకైతే యాడ్ చేసేసుకుందాం అందులోకి. బాగా ఫస్ట్ వాటర్లో కుక్ చేసుకొని మళ్ళీ ఆయిల్లో కుక్ చేసుకుంటాం. ఇప్పుడు ఆకంతా మునగాకు మొత్తం ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. మొత్తం యాడ్ చేసేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకున్నాం అంటే కొంచెం బాగా ఆవిరికి బాగా కుక్ అయిపోతుంది మునగాకు. ఇప్పుడు దీనిపైన మూత పెడతాను నేను. ఇప్పుడు మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు కుక్ అవనిద్దాం. లో ఫ్లేమ్లో పెడతాను. హై ఫ్లేమ్లో పెట్టామనుకో మధ్యలో అడుగు పట్టేసి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ అది కాదనుకుంటే మనం ఏం చేద్దామంటే దగ్గరే ఉండి కలబెడుతూ ఉండాలి. కానీ కలబెట్టడం కన్నా లో ఫ్లేమ్లో పెట్టి ఇట్లా మూత పెడితేనే ఆవిరికి మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఆకు బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకొని దీంట్లో కొంచెం వాటర్ వాటర్గా ఉంది కదా, ఈ వాటర్ అంతా తీసేసి మంచిగా దీనికి పోపు పెట్టుకుందాం. చూపిస్తాను నేను. ఆకైతే చల్లారాలి. My dear friends, ఇది కడాయి ఇందాక మునగాకు ఉడకబెట్టుకున్నాం కదా, అది అలాగే ఉంది. దీంట్లో ఆయిల్ వేసుకుంటాం. 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నా. ఇందులోకి ఇప్పుడు ఎండుమిర్చి వేస్తాను నేను స్పైసీ కోసం. ఒక 4 ఎండుమిర్చి అయితే నేను బాగా తుంపి పెట్టుకున్న ఎండుమిర్చి వేస్తున్నా. ఇవి కొంచెం బాగా వేగనివ్వాల. చాలా సింపుల్ ఇది, మా నాన్నమ్మ చేసేది ఇలాగా సింపుల్గా న్యాచురల్గా, పెద్ద ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండానే ఇలా చేసేది. చాలా బాగుండేది కూడా తినడానికి. అసలు అన్నం పెడితే అన్నం పక్కన పెట్టేసి మునగాకి పొట్ట నిండి తినేసేవాళ్ళం, అట్లా ఉండేది. మునగాకంటే ఇష్టం, మునగాకు పైన ఇష్టం, మునగాకుతో క్రష్ అన్నీ మునగాకంటే. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాలు వేస్తా, ఆవాలు అవసరం లేదు. కొంచెం మినపప్పు, మినపగుళ్ళు. ఇప్పుడు ఇంకొన్ని కొంచెం ధనియాలు వేస్తున్నా, కొద్దిగా వేగనిచ్చి చాలా లైట్గా వేగనిద్దాము. ఇప్పుడు కొంచెం లిటిల్ బిట్, లిటిల్ బిట్ అంటే ఒక హాఫ్ చిన్న స్పూన్ తోటి ఒక సగం స్పూన్ అయితే నేను పసుపు వేస్తున్నా ఇందులోకి. ఇప్పుడు మునగాకు యాడ్ చేసేస్తాను నేను ఇందులోకి. మునగాకు ఏం చేస్తానంటే ఇందాక చూపించాను కదా మీకు, అందులో వాటర్ వస్తాయి. ఆ వాటర్ని మొత్తం పిండేసి ఆకు వాటర్ని తనిగా తీసేసి తీసుకోవాలి. ఆ వాటర్ తాగొచ్చండి, చాలా మంచిది. ఎంటీ స్టమక్తో తాగితే ఇంకా మంచిది. అసలు మొత్తం డైజెస్ట్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది, పొట్టంతా క్లీన్ చేస్తుంది మంచిగా. అసలు యాక్చువల్లీ అప్పుడప్పుడు మంత్లీ వన్స్ ఆర్ ట్వైస్ వేసుకుంటూ ఉంటారు కదా చాలా వరకు, అంటే మోషన్ కోసము. అట్లా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. నిజంగా మునగాకు రసం తాగేస్తే చాలా. ఒక గ్లాస్ మునగాకు రసం, ఉడికించిన మునగాకు ఆ ఆకు పిండేసి ఆ రసం వస్తుంది కదా, దాన్ని తాగేస్తే చాలు, మోషన్కి వెళ్ళిపోవడానికి చాలా ఫ్రీ అయిపోతుంది, టమ్మీ అంతా క్లీన్ అయిపోతుంది అనమాట, మంచి క్లెన్జింగ్ అయిపోతుంది కూడా. మునగాకంటేనే అంత అద్భుతం అసలు. ఇప్పుడు ఇందులోకి స్పైసీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం వేసుకుంటాను, ఎండుమిర్చి పౌడర్ కొద్దిగానే, ఎక్కువ ఏం కాదు. మునగాకులోకి కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది, కారం లేకపోతే బాగోదు తినడానికి, అందుకని వేస్తున్నాను. అలాగే పల్లీలు వేయించి ఇట్లా కచ్చా పచ్చగా చితగొట్టాను అనమాట. నున్నగా పౌడర్ కాదు, రోట్లో వేసి చితగొట్టాను కచ్చా పచ్చగా. ఇట్లా వేస్తే బాగుంటుంది. ఇది మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకున్నాం. ఇంతే ఈజీ అండి, ఇంకేమి వేయాల్సిన అవసరం లేదు దీనిలోకి. పెద్ద ఎంత ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవు, అంత పెద్ద కష్టం కూడా ఏం లేదు. ఇంతే ఈజీ మునగాకు చేయడము. సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్ కూడా. ఇంకా ఆపకుండా తింటూనే ఉంటాం మునగాకుని <laughs> అయిపోయేదాకా. అంత బాగుంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది. ఇట్లా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మీరు ఒకవేళ దీనిలోకి ఇంకేమన్నా యాడ్ చేయాలంటే ఏం యాడ్ చేయొచ్చు అంటే వెల్లుల్లి వేసుకోవచ్చు. మేమైతే వెల్లుల్లి వాడం కాబట్టి నేను వేయట్లేదు. ఇంతే, ఇంత సింపుల్, ఇంకేం ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. ఇంత సింపుల్గా ఈజీగా సూపర్ టేస్టీతో మునగాకు రెడీ అయిపోయింది. మునగాకు ఫ్రై అయితే మునగాకు ఇక్కడ కంప్లీట్ అయిపోయినట్టే. నేను అన్నంలో పెట్టుకొని తింటాను, ఇంకా చూపిస్తాను మీకు అది కూడా. ఇది కాకరకాయ గ్రేవీ, మునగాకు ఫ్రై సూపర్ ఉంటే సూపర్ ఉంటుంది. మునగాకు కూడా వీడియో ఉంది. మునగాకు రాగి ముద్ద సంగటి ఎలా చేశాననేది ఒక వీడియో ఉంది, అది కూడా చూడండి. ఇది కాకరకాయ గ్రేవీ. కాకరకాయ గ్రేవీ కూడా చాలా సూపర్ ఉంటుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అసలు చేదే ఉండదు, అది బాగా తినచ్చు. అసలు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకరకాయ వద్దని ఎవరు నేను తినమన్న వాళ్ళు కూడా తింటారు ఒక్కసారి తిని చూసారంటే ఇలా చేస్తే. మీరు తప్పకుండా అయితే చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న మీ అందరికీ మరొక్కసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. Thank you, thank you, thank you so much అండి. Thank you. మరొక వీడియోతో అద్భుతమైన టేస్టీ వంటలతో మళ్ళీ కలుద్దామండి. Thank you.